ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఇంత పెద్ద సంఖ్యలో హాజరైపోయి దీన్ని విజయవంతంగా నిర్వహించడంలో భాగస్వామ్యమైన ప్రతి ఒక్కరూ కలకడ ప్రజలకి, ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ కి, ప్రజాప్రతినిధులకి, అధికారులు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు. మీ అందరికీ తెలిసినట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి మూడవ శనివారం ప్రతి నెలలో ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఒక చాలా కీలకమైన ప్రోగ్రామ్ ని మొదలుపెట్టింది. మనం మన రాష్ట్రంని, మన జిల్లాని, మన మండలాల్ని, మన గ్రామ పంచాయతీని, మన స్కూల్ని, మన చుట్టుపక్కల ఉన్న ప్రాంతంని, మన ఇల్లుని శుభ్రంగా ఉంచకపోతే రకరకాల సమస్యలు వస్తాయి. పరిశుభ్రత అనే ఒక అక్టోబర్ 2 కానీ అక్టోబర్ మంత్ లో జరిగిన ఒక కార్యక్రమం కాకుండా రోజుకి జీవితంలో ఒక అలవాట్లాగా మార్చాలి. దీన్ని దృష్టిలో ఉంచుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ తో, రకరకాల థీమ్స్ తో ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మన రాష్ట్రాన్ని మనం స్వచ్ఛంగా ఉంచితే ఒక స్వర్ణ రాష్ట్రం లాగా తయారవుతుంది. దీనికి భాగంగా ప్రతి నెల ఒక డిఫరెంట్ థీమ్ ఉంటుంది. అప్పుడప్పుడు గ్రీన్ ఆంధ్ర, మన పచ్చదనంని పెంచుకోవడం, ప్రతి చోట్ల చెట్లు నాటించి ఒక మంచి వాతావరణంని తయారు చేయడం, అప్పుడు ఇంకా ఒక నెల ప్లాస్టిక్ ని నిర్మూలన చేయడం. ఈ నెల మనం చూస్తే రీయూజబుల్ అండ్ డిస్పోజబుల్ కమోడిటీస్ ని తగ్గించి రీయూజబుల్ ఆర్టికల్స్ ని వాడాలి. అంటే మళ్ళీ మళ్ళీ ఒకేసారి వాడుకొని దీన్ని మనం పడేసేయాలి. ఇలాంటి ప్లాస్టిక్ ఐటమ్స్ ని తగ్గించుకుంటూ మళ్ళీ మళ్ళీ వాడగలిగితే, ఇలాంటి ఐటమ్స్ ని వాడుకుంటే పర్యావరణంకి తక్కువ నష్టం జరుగుతుంది. దీనికి ఒక ఉదాహరణగా, ఒక నిదర్శనంగా మీరు చూస్తే సచివాలయంలో, రాష్ట్ర ప్రభుత్వం నడిపే సచివాలయంలో పూర్తిగా ప్లాస్టిక్ బాటిల్స్ ని లాస్ట్ 2 మంత్స్ క్రితమే, కొన్ని నెలల క్రితమే బ్యాన్ చేయడం జరిగింది. ఓన్లీ గ్లాస్ వాటర్ బాటిల్స్ లో అక్కడ మంచి నీళ్ళు అందుతుంది. గ్లాస్ వాటర్ బాటిల్స్ ని మళ్ళీ మళ్ళీ క్లీన్ చేసి వాడుతున్నారు. కాబట్టి అక్కడ నుంచి లక్షలాది సంఖ్యలో వచ్చిన ప్లాస్టిక్ బాటిల్స్ ఇప్పుడు తగ్గిపోయాయి. ఇదే విధంగా మనం అందరూ కూడా మన జిల్లాలో, మన మండలంలో, మన పంచాయతీలో మళ్ళీ వాడగలిగేది ఐటమ్స్ ని, రీయూజ్ చేయగలిగేది ఐటమ్స్ ని వాడితే మన పర్యావరణానికి నష్టం చాలా వరకు తగ్గుతుంది. ఈ థీమ్ తో అండ్ సర్క్యులర్ ఎకానమీ, ఒకే వాడిన ఐటమ్ ని మళ్ళీ మళ్ళీ మన ఎకానమీలో సర్క్యులేట్ చేస్తే దీని ద్వారా కూడా బిలియన్స్ ఆఫ్ డాలర్స్ లో కోట్లాది రూపాయలు కాపాడే అవకాశం ఉంటుంది. ఒక సర్క్యులర్ ఎకానమీ ఆ మెసేజ్ ఇవ్వడానికి ఈ థీమ్ తో ఈ రోజు ఈ మూడవ సాటర్డే డిసెంబర్ నెలలో ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చేపడతా ఉంది. దీనిలో పార్టిసిపేట్ చేసిన, పాల్గొన్న ప్రతి ఒక్కరు స్టూడెంట్ ఈ మెసేజ్ ని వాళ్ళ కుటుంబ సభ్యుల వరకు, వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఫ్రెండ్స్ వరకు, వాళ్ళ బంధువుల వరకు తీసుకువెళ్ళాలి. ఈ కార్యక్రమాన్ని మనం ముందుగా మన మనస్ఫూర్తిగా తీసుకుపోతే వస్తున్న భవిష్యత్ తరాలకి ఒక స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్రాన్ని మనం అందించగలుగుతామని నమ్మకంతో మీ అందరికీ మళ్ళీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.